అప్పుడు సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచూ సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహంలో ఉంచబడిన స్థలంలో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడిన వారు, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు? అందరూ వెళ్ళిపోయారు, కానీ ఈమె అక్కడే నిలబడుకుంటా ఉంది, ఏడుస్తూ ఉన్నది. అప్పుడు అడుగుతున్నారు, అమ్మ ఎందుకు ఏడ్చుతున్నావు? అప్పుడు ఆమె అంటున్నది, నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయారు. అయ్యా, నా ప్రభువును ఎత్తుకొని పోయారు. అక్కడే ఉంది ఆమె. ఆ పునరుద్ధానపు శక్తిని కావాలి అని వెతుకుతున్నది. యేసు నాకు కావాలి, నా ప్రభువును నాకు కావాలి. ఆమె ఎంత నమ్మకం. అందరూ వెనుదిరిగారు, కానీ ఆమె వెనుదిరగలేదు. అందరూ వెళ్ళిపోయారు, ఆమె వెళ్ళలేదు. ఆమె వెతుకుతూనే ఉన్నది, యేసు నాకు కావాలి, ఆ శరీరం నాకు కావాలి, నా ప్రభువు నాకు కావాలి. ఈరోజు నీవు నేను ప్రభువు కావాలని ఎంతమంది మనం వెతుకుతూ ఉన్నాం? ఎంతమంది మగ్దలేనా మరియ వలె ఆయన నాకు కావాలి అని మనం ఎదురు చూస్తూ ఉంటున్నాం.